మదనపల్లెలో నేచర్ వ్యాలీలో ప్రీమియం విల్లా ప్లాట్ ఓనర్ కావడానికి కింది నెంబర్లను సంప్రదించండి.
తన ఎన్నికల ప్రణాళికలో ప్రకటించిన మేరకు ఈరోజు అన్ని హామీలను కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలోని కూటమి ప్రభుత్వం నెరవేర్చడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఈ రాష్ట్రంలోని రెండు లక్షల తొంభై వేల ఆరు వందల అరవై తొమ్మిది మందికి ఈరోజు పదకొండు గంటలకు ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా నాలుగు వందల ముప్పై ఆరు కోట్ల రూపాయలను ఆటో డ్రైవర్ల ఖాతాల్లో వేయడం జరిగింది. ఇదొక శుభ పరిణామం. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆటో డ్రైవర్లకు ప్రతి ఏటా పదిహేను వేల రూపాయల చొప్పున వారికి వారి వృత్తికి ప్రోత్సాహంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ ఈరోజు ఆటో డ్రైవర్ల ఖాతాల్లో జమ చేయడం జరిగింది. ఇచ్చిన మాటలను ప్రతి మాటను నెరవేర్చుకుంటున్న ఘనత ఒక కూటమి ప్రభుత్వంలో జరుగుతూ ఉంది. పవన్ కళ్యాణ్ మరియు భా భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలోని ఈ కూటమి ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలన్నింటినీ నెరవేర్చి ఈరోజు మాట పైన నిలబడి ఇచ్చిన మాట నిలుపుకుండే ఏకైక ప్రభుత్వంగా భారతదేశ చరిత్రలో ఒక సుస్థిరమైన స్థానాన్ని సంపాదించుకోవడం జరిగింది. ఇప్పటికే ప్రభుత్వం ప్రకటించిన అదేవిధంగా కూటమి ప్రభుత్వంలో తాము ఇచ్చిన ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా రైతులకు మొదటి విడతగా ఏడు వేల రూపాయలను, రెండు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వము, ఐదు వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఇటీవలే విడుదల చేయడం జరిగింది. రెండో కంతు కూడా డిసెంబర్లో ఏడు వేల రూపాయలను విడుదల చేయడం జరుగుతుంది. అదేవిధంగా మూడో కంతు మార్చి ఆఖరులో రైతన్నల ఖాతాల్లో జమ చేయడం జరుగుతుంది. గతంలో ఏమాత్రం అభివృద్ధి చేయకుండా వారు చేసిన ఏకైక పని ఏదన్నా ఉందంటే, రాష్ట్ర ప్రజలందరూ గుర్తుంచుకునే పని ఏదన్నా ఉందంటే మూడు వేల ఐదు వందల కోట్ల లిక్కర్ స్కామ్లో కూరుకుపోయి ఒక అవినీతి పరుడైన జగన్ రెడ్డి తాను అవినీతిని గతంలో పదకొండు సిబిఐ కేసులు, ఆరు ఈడీ కేసులు పెట్టించుకున్న ఘనతలో మరో లిక్కర్ స్కామ్లో ఈ ప్రభుత్వం, గత ప్రభుత్వం కూరుకుపోయి జగన్ రెడ్డి ఎంపీలు, మంత్రులు అందరూ లోపలికి పోవడం జరుగుతూ ఉంది. ఈరోజు అందరు ప్రజలందరూ చూస్తున్నారు. పోలవరం ప్రాజెక్టు కానీ, అదేవిధంగా అమరావతి కానీ, రైతన్నలకు ఇరవై వేల రూపాయలు జమ చేయడం కానీ, అదేవిధంగా దీపం పథకం కింద మూడు సిలిండర్లు ఇవ్వడం కానీ, అదేవిధంగా మహిళలకు సుమారు అరవై ఏడు లక్షల మంది మహిళలకు ఎనిమిది వేల ఏడు వందల కోట్ల రూపాయలను ఇప్పటికే పంపించేసి ముఖ్యమంత్రి వర్యులు తాము ఇచ్చిన మాటపై నిలబడుకొని ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో మాట ఇచ్చి మాట నెరవేర్చిన ముఖ్యమంత్రిగా ఈరోజు ప్రజలందరి చేత మన్ననలు పొందుతున్నారు. పవన్ కళ్యాణ్ మరియు భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఈ నడుస్తున్న ఈ ప్రభుత్వం అన్ని సంక్షేమ కార్యక్రమాలను పూర్తి చేసి రాబోయే రోజుల్లో జగన్ రెడ్డి పార్టీకి ఉన్న పదకొండు సీట్లు లేకుండా డిపాజిట్లు కోల్పోయే విధంగా ప్రజలందరూ బుద్ధి చెప్పి తీరుతారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇచ్చిన మాట మేరకు అన్ని హామీలు నెరవేర్చిన ఏకైక ప్రభుత్వం భారతదేశంలో ఏదైనా ఉందంటే అది కూటమి ప్రభుత్వమే. అది కూడా చంద్రబాబు నాయుడు సారథ్యంలో సాగుతున్న ప్రభుత్వమే. ప్రజలందరూ గుర్తుపెట్టుకోవాలా, రైతన్నలో కన్నుల్లో ఆనందం చూపించాడు. అదేవిధంగా మహిళలకు మూడు సిలిండర్లు ఇచ్చాడు. అదేవిధంగా పదిహేను రూపాయ పదిహేను వేల రూపాయలు పదిహేను వేల రూపాయల చొప్పున ప్రతి మహిళకు సుమారు అరవై ఏడు లక్షల మందికి ఇచ్చారు. ఈ రోజు కూడా రెండు లక్షల తొంభై వేల ఆరు వందల అరవై తొమ్మిది రూపాయలను అరవై తొమ్మిది మందికి ఈరోజు నాలుగు వందల ముప్పై ఆరు కోట్ల రూపాయలను జమ చేయడం జరిగింది. ఇది ఒక శుభ పరిణామం. ఆటో డ్రైవర్లందరూ తెలుగుదేశం పార్టీ పక్షాన్ని నిలబడి రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ విజయాల్లో వాళ్ళు కూడా పాలు పంచుకోవాలని ఈ సందర్భంగా ఒంటిమిట్ట మండలంలోని ఆటో డ్రైవర్లకందరికీ విజ్ఞప్తి చేస్తూ పేరు పేరున ఈ కార్యక్రమానికి హాజరైన అందరికీ, అదేవిధంగా అంతేకాదు ఫ్రీ బస్సు ఇచ్చి ఈరోజు స్త్రీశక్తి పథకం ద్వారా ఫ్రీ బస్సు కూడా ఇచ్చిన ఘనత తెలుగుదేశం పార్టీకే దక్కింది. రాబోయే రోజుల్లో అన్ని వర్గాల ప్రజలు తెలుగుదేశం పార్టీకి మద్దతుగా నిలబడతారు, ఈ జగన్ రెడ్డి ప్రభుత్వాన్ని బంగాళాఖాతంలో కలిపివేస్తారని చెప్పి తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి హాజరై తమ ఆటోలను పెట్టి సంఘీభావం తెలిపిన ఆటో డ్రైవర్లకు అందరికీ, వారి నాయకులకి పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై తెలుగుదేశం.